శ్రీమాత్రే నమః. హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. ఎలా ఉన్నారు ఏంటి మీరంతా అనేది కింద కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఇది నిన్నటి పూజ వీడియో అండి. ఈ పూజ వీడియో ఏంటంటే వారాహి నవరాత్రులు అయితే స్టార్ట్ చేశాను. ఈవినింగ్ పూజ అయితే చేసుకుంటున్నా. చాలామందికి వారాహిదేవి పూజ చేసుకునేటప్పుడు చాలా డౌట్స్ ఉంటున్నాయి కదా. సో నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది మీకు ఇవాళ తెలియజేయాలనుకుంటున్నా. ఇందులో విషయం ఏంటంటే నాకు వారాహిదేవి అమ్మవారి ఫోటో చిన్న ఫోటో అండి, చాలా అంటే చాలా చిన్న ఫోటో. దుర్గామాత ఫోటో దగ్గర ఎదురుగా పెట్టుకుంటాను అనమాట, మందిరం పైన పెట్టుకుంటాను. అక్కడనే ఇంకా అమ్మవారిని కదపకుండా పీటేమీ పెట్టకుండా అక్కడనే పూజ అనేది ఏర్పాటు చేసుకున్నా. నాకు వీలుగా ఉందండి. ఇంకా అమ్మవారికి పీట పెట్టడాలు, కలసం పెట్టడాలు, లేకపోతే యంత్రాలు పెట్టుకోవడాలు, అలాంటివి విగ్రహాలు పెట్టుకోవడాలు ఇలాంటివి ఏమి కూడా నేను చేయటం లేదు. చాలా అంటే చాలా సింపుల్గా పూజ చేసుకుంటున్నా. అమ్మవారు ఉగ్రదేవత కదండి. సాధ్యమైనంత వరకు గ్రీన్ శారీలో ఉన్న ఫోటో మాత్రమే తెచ్చుకోండి ఒకవేళ తెచ్చుకోవాలనుకుంటే కనుక. నేనైతే గ్రీన్ శారీలో ఉన్నారు అమ్మవారు, ఆ ఫోటో అయితే తెచ్చుకున్నా. తర్వాత అమ్మవారికి ఎర్ర పువ్వులతో పూజ అయితే చేసుకోవాలి కదండి, ఎర్ర పువ్వులతో పూజ చేసుకున్నా. అక్కడ అమ్మవారి దగ్గర పెట్టిన ప్లేస్ అంతా కూడా నేను ఎర్ర క్లాత్తో కవర్ చేశాను అనమాట. ఆవునేతితో దీపం పెట్టుకున్నాను, కొబ్బరికాయ కొట్టాను ఫస్ట్ రోజు కాబట్టి. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన వడపప్పు పానకం పెట్టాను అనమాట. ఇంకా ఇదే అండి, ఈ రకంగా అయితే నేను పూజ చేసుకుంటున్నా. ఇంకా ఏదో ఇన్ని పెట్టేయాలి అన్ని పెట్టేయాలి అని కాకుండా నాకు ఉన్నంతలో అమ్మవారికి నేను పూజ చేసుకున్నానని తృప్తి చెందేలాగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఎక్కువ ఆర్భాటాలు చేయటం, అమ్మవారిని ఇంకా రకరకాలుగా పూజించడం అంటే అది సాగేవాళ్ళు ఎలాగన్నా పూజించుకోవచ్చు. కాకపోతే నాకు ఇట్లనే సాగింది, ఇలానే చేసుకున్నా. అమ్మవారికి అయితే ఇలా పూజ చేసుకొని మీకు చూపిస్తున్నాను అనమాట. అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అయితే తప్పకుండా పెట్టండి. పసుపు కుంకుమ పెట్టుకున్నాను. సో మనకు ఆదిదేవుడైన గణపతిని కూడా ఫస్ట్ పూజించుకోవాలి కాబట్టి అయితే మీరు పసుపు వినాయకుడిని చేసుకోండి, లేదంటే కనుక మీ ఇంట్లో ఉన్న వినాయకుడి విగ్రహాన్ని అమ్మవారి దగ్గర పెట్టుకున్నా సరిపోతుంది అనమాట.
అదనమాట. ఇంకా పూజ అయితే అలా చేసుకున్నా. చూసారు కదండి, చాలా సింపుల్గా ఇంట్లోనే ఎక్కడ పీఠాలు పెట్టకుండా, అమ్మో మేము చేయలేమన్న భయం లేకుండా అమ్మవారి చిన్న ఫోటో ఉంటే ఆ ఫోటో దగ్గరనే భక్తి శ్రద్ధలతో ఇలా పూజ చేసుకుంటే సరిపోతుందండి. శుచిగా శుభ్రంగా ఇల్లు ఉంచుకుంటే సరిపోతుంది. మన మనసు శుభ్రంగా ఉండాలి, ఇల్లు శుభ్రంగా ఉండాలి. మనం చేసే పూజలో భక్తి అనేది చాలా ముఖ్యమండి. ఇవి లేకుండా మనం ఏ పూజ చేసినా సరే అది వ్యర్థమే, బురదలో పోసిన పన్నీర్ అంటారు చూసారా, అలా అయిపోతుంది అనమాట. సో నాకు తెలిసినంత మట్టుకి నేను కనుక్కొని మా పంతులు గారి దగ్గర గట్టా మేము తెలుసుకొని చేసిన పూజ అనమాట. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి. శ్రీమాత్రే నమః.